మిత్రులారా నమస్తే. Welcome back to Chittaluri Talk in the course of our English learning. మళ్ళీ మీకు యాక్చువల్గా ఆల్రెడీ ఇది చేశానండి, బట్ ఫోన్లో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చేసింది. Of course I been collecting by and by the instruments. ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటేనే మనకు వీడియో అయినా తర్వాత ఏదైనా చాలా క్లారిటీతో వస్తుంది. మరి స్పీకర్స్ అవి కూడా కొంత ప్రొవైడ్ చేసుకుంటున్నాను మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే. అఫ్ కోర్స్ ఆ ఎక్విప్మెంట్ వస్తే ఇంకా చాలా అద్భుతంగా క్లాసెస్ వస్తాయని నా నమ్మకం. ఇప్పుడు అసలు మొత్తం చేస్తే ఆ క్లాసు క్లాసు అంతా రెడీ చేసిన తర్వాత అదేదో చిన్న ప్రాబ్లం వచ్చింది మొబైల్లో, then మన it has been vanished, disappeared completely. కొన్ని ఫొటోస్ అవి కూడా పోయినాయండి. Sorry for that. But anyhow మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మీకు చెప్తాను అదే క్లాస్. సరే, మన ఫ్యూచర్ బీ ఫార్మ్స్ అవన్నీ కూడా మనం ఎర్లియర్ క్లాసెస్లో నేర్చుకున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు ఏంటంటే మళ్ళీ ఒకసారి నేను అంటే ఇంకా బీ ఫార్మ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి అంటే they play vital role in learning spoken English అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. బీ ఫార్మ్స్ ఎంత బాగా మనం ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మనకి ఇంగ్లీష్ వస్తుందండి. నిన్న మనం నేను future be forms will be to must be అన్నీ కూడా with examples have given you, and I hope that you all must be enjoying and you all must be practicing those exercise which have been given by me in an effective manner. ఎందుకంటే ఇంకా మీకు తెలియంది ఏముంది, ప్రాక్టీస్ చేయాలి, మనం ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఒక సైంటిఫిక్ మెథడ్ ఉంది మనం లెర్నింగ్లో. ఏంటంటే if you go on practicing the exercises and your brain will record, and when the time comes, at the time of uh, your context, uh, whenever you found, found the context to speak something there, at the time your brain uh, will be supplying those exercises if had it been recorded uh, something there. అట్లా అప్పుడు మీ మౌత్ కూడా మనం దానికి ఫ్లెక్సిబుల్గా ఉండి అది సహకరించాలంటే మీ మౌత్ కూడా మీరు సఫిషియెంట్ ప్రాక్టీస్ ఇచ్చి ఉండాలన్నమాట. ఈ రెండు సైంటిఫిక్ ప్రాసెస్లో జరిగేటువంటి అంశాలు కాబట్టి మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సరే, ఒకసారి మీకు మళ్ళీ బీఫామ్స్లో ముఖ్యంగా ఏంటంటే జనరల్ బీఫామ్స్ మనకు యామ్ is are ఉంటాయి. ఈ యామ్ is are అనేది మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మళ్ళీ ఒకసారి ఈ యామ్ is are దీని యొక్క తెలుగు మీనింగ్స్ ఫస్ట్ తెలుసుకుందాం మనం. యామ్ అంటే ఉన్నాను. ఈ యామ్ అనేది ఎక్స్క్లూజివ్గా it is used with I, అంటే wherever your subject is I, I అనేటువంటి సబ్జెక్ట్ మీకు ఎక్కడున్నా సరే that is followed by am అనమాట. So I'm in the meeting, I అంటే నేను, యామ్ అంటే ఉన్నాను, ఇన్ the meeting అంటే మీటింగ్లో ఉన్నాను అని అర్థం. I'm in the meeting అంటే నేను మీటింగ్లో ఉన్నాను అని అర్థం, అంతే కదా. ఈ ఉన్నాను అనే దానికి మనం ఐ తోటి ఎప్పుడైనా ఆల్వేస్ we use yam, అది గుర్తుపెట్టుకోండి. A M am, I'm in the meeting, నేను మీటింగ్లో ఉన్నాను. యామ్ ఇన్ the meeting మనకు మనం ప్రశ్నించుకోవటం మళ్ళీ, అంటే యామ్ తీసుకొచ్చి ముందు పెడతాం, తర్వాత సబ్జెక్ట్ I పెడతాం, అప్పుడు అది క్వశ్చన్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోండి, they always start with auxiliaries అనమాట, అంటే హెల్పింగ్ వర్బ్స్ అనమాట. ఇక్కడ యామ్ అనేది హెల్పింగ్ వర్బ్ కదా, కాబట్టి క్వశ్చన్ చేయాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, యామ్ను ముందు తీసుకొచ్చి పెడతాం. కాబట్టి యామ్ ఇన్ the meeting అన్నప్పుడు క్వశ్చన్ అవుతుంది. I'm not in the meeting, negative sentence. I'm not in the meeting, నేను మీటింగ్లో లేను అని చెప్పడానికి I'm not అనొచ్చు, I ain't in the meeting అని కూడా అనొచ్చు, A I N apostrophe I ain't in the meeting అని కూడా అనొచ్చు, లేదంటే I'm not in the meeting కూడా అనొచ్చు. బట్ ఇక్కడ ఐంట్ అనేటువంటి యూసేజ్ మళ్ళీ ఎక్కడ వస్తుందంటే మనకు నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు మనం am not I in the meeting అనకూడదు, యామ్ not అనకూడదు. ఎంఎన్ అపాస్ట్రఫీ అంటే M N M and N letters are nasals అంటారు. ఆ sound is not there in English for for Britishers and for English people that sound is not there అంట. బట్ ఆఫ్ కోర్స్ నాసల్స్ కాబట్టి మనం కూడా at a time we cannot pronounce M N. Try చేయండి, ఎంఎన్ అంటే మీ మౌత్ లాక్ అయిపోతుంది, మీ గొంతు లాక్ అయిపోతుంది. ఎంఎన్ ఒకేసారి పలకాలంటే మీ గొంతు ఖచ్చితంగా లాక్ అయిపోతుంది. You cannot pronounce them, you cannot pronounce, it's impossible to pronounce them. Block అయిపోతుంది నోరు, గొంతు అంతా. మ్మను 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 ఎట్లా ఎట్లా అంటాం ఎంఎన్ నాజల్స్. అందుకని దానికి ఏం పెట్టుకున్నారంటే ఇంగ్లీష్ వాళ్ళు మనకి ఐంట్ అని పెట్టుకున్నారు. ఏఐఎన్ అపాస్ట్రఫీ ఐంట్ అంటే యామ్ not బదులు ఏఐఎన్ అపాస్ట్రఫీ ఐంట్ అని పెట్టుకోవచ్చు, లేదంటే ఏఆర్ఈఎన్ అపాస్ట్రఫీ ఆంట్ అని కూడా పెట్టుకోవచ్చు. Ain't I in the meeting అంటే నేను మీటింగ్లో లేనా అడగచ్చు మనం అట్లా. లేదంటే aren't I in the meeting అంటే నేను మీటింగ్లో లేనా అని. అంటే ఈ యామ్ not అనేటువంటి సౌండ్కే వాళ్ళు డెఫినెట్గా ఏంటంటే అది ain't I and aren't I అనేది యూజ్ చేస్తారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే యామ్తో ఉన్న నెగటివ్ సెంటెన్సెస్ తోటి ఈ యామ్ అనే నెగటివ్ తోటి మీరు క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయాల్సి వచ్చినప్పుడు ఐంట్ I aren't I అనేది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. If anybody wants to test your knowledge related to this am not, simply they will question that how can you frame the sentence with am not అన్నప్పుడు, so am not it is not usual, it is not formal, that's why we have to use there ain't అని యూజ్ చేయాలండి, లేదంటే ఆంట్ అని యూజ్ చేయాలండి. మీరు చెప్పారనుకోడు, then you are the wise man, అంటే you know something little bit about English అనేది అవతల వాళ్ళు తెలుసుకుంటారనమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. I'm in the meeting, నేను మీటింగ్లో ఉన్నాను. Am I in the meeting, నేను మీటింగ్లో ఉన్నాను. I'm not in the meeting అంటే I ain't I ain't in the meeting, లేదంటే I'm not in the meeting. But ఇక్కడ యామ్ I మళ్ళీ నెగిటివ్ ఇంట్రాగేటివ్ వచ్చినప్పుడు మాత్రం ain't I in the meeting అంటే నేను మీటింగ్లో లేనా, లేదంటే aren't I in the meeting నేను మీటింగ్లో లేనా, aren't I in the meeting అని అనొచ్చు, లేదంటే ain't I in the meeting అయినా అనొచ్చు అనమాట. I repeat, I'm in the meeting, నేను మీటింగ్లో ఉన్నాను. I'm not in the I'm I'm in the meeting, నేను మీటింగ్లో ఉన్నాను. Am I in the meeting, నేను మీటింగ్లో ఉన్నాను. I'm not in in the meeting, I ain't in the meeting, రెండు రకాలు అనొచ్చు. నేను మీటింగ్లో లేను. Ain't I in the meeting, నేను మీటింగ్లో లేనా. Aren't I in the meeting, నేను మీటింగ్లో లేనా. ఇట్లా రెండు రకాలుగా మనం అనొచ్చు అనమాట. This is what you should remember while you are using, while you are constructing the sentences with the help of am. Please remember that. ఇట్లా యామ్ అనేది ఒకటే ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా అయితే ఉంటుంది కాబట్టి subject it is very easy అనమాట. ఇంకెంతసేపు మీరు యామ్ అంటే ఐకి యూస్ చేయాలంతే, అది లాక్ అయిపోయింది అక్కడికి. అట్లా మీరు అది నేర్చుకుంటే సరిపోతుంది సరిపోతుంది. కమింగ్ టు నెక్స్ట్ ఏముందంటే ఈజ్ ఉంది. Is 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 అంటే ఉన్నది, ఉన్నాడు, ఉంటుంది, ఇట్లా అనమాట. అంటే ఈజ్ అనేది it shows the existence, అంటే ఉనికి, ఒక వస్తువు కానీ పర్సన్ కానీ ఉనికిని అంటే పొజిషన్ తెలియజేస్తుంది, where that particular person is.
Where that particular thing is అంటే ఈ క్వశ్చన్స్లో కూడా చూడండి, where that particular thing is అన్నప్పుడు కూడా నేను ఈజే వాడాను. Where that particular person is అన్నప్పుడు కూడా నేను మళ్ళీ ఈజే వాడాను. అంటే is shows the position of a person or position of a thing and existence of a person or existence of a thing. State of being అంటారు దాన్ని, ఎగ్జిస్టెన్స్ అంటాము, పొజిషన్ అంటాము. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఆక్సిలరీస్ ఏంటంటే యాజ్ అనేది ఒక వస్తువు కానీ మనిషి కానీ వాళ్ళ యొక్క ఉనికిని తెలియజేస్తుంది, అంటే వాళ్ళ యొక్క పొజిషన్ తెలియజేస్తుంది, where that particular person is అని. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జాంపుల్ చూసుకోండి. ఇది ఏంటంటే third person singular subjects he కానీ షీ కానీ ఇట్ కానీ ఉన్నప్పుడు మనం ఈజ్ వాడతాం అనమాట. He is in the meeting అంటే అతను మీటింగ్లో ఉన్నాడు, ఎక్కడైనా ఉండొచ్చు. Is in the meeting అంటాం, is in the office, is in the market, is is at home, is in the village, is in the town, is in the city, is in the theatre. ఇట్లా అంటే is in the office అంటే హీ అంటే అతడు, ఈజ్ అంటే ఉన్నాడు, ఇన్ the office అంటే ఆఫీస్లో, అతను ఆఫీస్లో ఉన్నాడు అని దాని అర్థం. అట్లా మీ ఫ్రెండ్స్ని అడగవచ్చు మీరు తెలుగులో ఎవరైనా సెంటెన్సెస్ అడగమని చెప్పేసి మీరు దాన్ని ఇంగ్లీష్లో చెప్పగలిగిన అనుకుంటారు. అప్పుడు మీరు then you are good at English అని అర్థం అనమాట. అది రావాలంటే కొంత మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలి. అతను ఆఫీస్లో ఉన్నాడు అడగమనండి ఎవరన్నా, అతను ఆఫీస్లో ఉన్నాడు ఇంగ్లీష్ ఏవయ్యా దీన్ని అన్నప్పుడు మీరు వెంటనే you must be in a position to say that yes is in the office, is in the office, అతను ఆఫీస్లో ఉన్నాడు. అతను ఆఫీస్లో ఉన్నాడా అని మళ్ళీ ఎవరినైనా అడగమనండి, is in the office అని మీకు సెంటెన్స్ రావాలి. అతను ఆఫీస్లో లేడు మళ్ళీ ఎవరినైనా అడగమనండి, isn't in the office, is not in the office అంటాం. ఈజ్ నాట్ని మనం షార్ట్ కాంట్రాక్షన్లో మనం ఈజెంట్ అనొచ్చు అనమాట. Is not in the office, isn't in the office, isn't in the office, అతను మార్కెట్ అతను ఆఫీస్లో లేడా అట్లా. అతను మార్కెట్లో ఉన్నాడు, is in the market, అతను మార్కెట్లో ఉన్నాడు, is in the market. అతను మార్కెట్లో ఉన్నాడా, is in the market. అతను మార్కెట్లో లేడు, isn't in the market. అతను మార్కెట్లో లేడా, isn't in the market. అట్లా. ఆమె కిచెన్లో ఉన్నది, she is in the kitchen. ఆమె కిచెన్లో ఉన్నది, she is in the kitchen. Is she in the kitchen అంటే ఆమె కిచెన్లో ఉన్నదా, is she in the kitchen. She isn't in the kitchen, ఆమె కిచెన్లో లేదు. Isn't she in the kitchen, ఆమె కిచెన్లో లేదా అట్లా. She is in the office, is she in the office, she isn't in the office, isn't she in the office. She is at home, ఆమె ఇంటి వద్ద ఉన్నది. Is she at home, ఆమె ఇంటి వద్ద ఉన్నదా. She isn't in the she isn't at home, ఆమె ఇంటి వద్ద లేదు. Isn't she at home, ఆమె ఇంటి వద్ద లేదా. ఇట్లా. అట్లాగే ఇట్తో, it is in the cupboard, where is my book, if anybody asks that ఇమీడియట్గా you have to answer it is in the cupboard, అది కబోర్డ్లో ఉంది. Is it in the cupboard, అది కబోర్డ్లో ఉందా. It isn't in the cupboard, అది కబోర్డ్లో లేదు. Isn't it in the cupboard, అది కబోర్డ్లో లేదా. ఎట్లా.
It is in the book shelf. It is in the book shelf. అది బుక్ షెల్ఫ్లో ఉంది. Is it in the book shelf? అది బుక్ షెల్ఫ్లో ఉందా? It isn't in the book shelf. అది బుక్ షెల్ఫ్లో లేదు. Isn't it in the book shelf? అది బుక్ షెల్ఫ్లో లేదా? ఇట్లా number of sentences you have to practice, practice and practice. You have to frame your own sentences and you should go on practicing like anything అని. ఎప్పుడైనా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రాక్టీస్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మీకు ఇంగ్లీష్ వస్తుంది. అబ్బా ఎప్పుడూ చెప్పినా ఇదే చెప్తాడు కదా సార్ ఏముంది అని అనుకోవద్దు మీరు. ఇన్నిసార్లు చెప్తున్నానంటే please understand the intention behind it. ఒక స్ట్రాంగ్ డిజైర్ అంటారే, ఏదైనా ఒకటి నేర్చుకోవడానికి మనకు ఎంత స్ట్రాంగ్ డిజైర్ ఉండాలి అంటే అది మనం we should go on practicing like anything అంటే. It is like breath. శ్వాస తీసుకోవడానికి మనం ఎప్పుడు తీసుకుంటూనే ఉండాలి కదా, విశ్రాంతి ఉండదు దానికి. అట్లనే మనం ఒక అంశం నేర్చుకోవడానికి వెళుతూనే ఉండాలి. అట్లా అని చెప్పేసి ఓ కింద మీద పడిపోయి హైరాణ పడిపోయి లేనిపోయిన stress you should not feel అండి. హాయిగా నేర్చుకోండి, సింపుల్. ఏమో బరువులు మోయటం ఏం కదా ఇది. సింపుల్గా మనం ఉచ్చారణ అది బాగా మనకు ఇంప్రూవ్ అవ్వాలంటే మన గొంతుకి ఎంత ప్రాక్టీస్ ఇస్తే, మన నోటికి ఎంత ప్రాక్టీస్ ఇస్తే అంత బాగా వస్తుంది అంతే. More than that nothing will be there. బేసికల్గా ఇవి ఎక్సర్సైజ్ అని మనకు తెలిసినప్పుడు మనం అలా చేస్తూ పోవాలి అంతే. అట్లా he, she, it, ఈజ్ని అట్లా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇంకోటి ఏముంటుంది, అమెజాన్లో ఆర్ ఉంటుంది, ఏఆర్ఈఆర్ అంటే ఉన్న, ఉన్నారు, ఉన్నవి అని. ఏఆర్ఈఆర్ అన్నప్పుడు ప్లూరల్ అనమాట అది. అంటే మోర్ దాన్ వన్, ఒకటి కంటే ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏఆర్ఈఆర్ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ సబ్జెక్ట్ వి ఉందనుకోండి, we are in the market అంటే వి అంటే మేము, ఆర్ అంటే ఉన్నాము, మార్కెట్ అంటే మార్కెట్లో. We are in the market, మేము మార్కెట్లో ఉన్నాము. మేము మార్కెట్లో ఉన్నామా అతను క్వశ్చన్ చేయాలంటే ఏం చేస్తాం మనం? Are we in the market అంటే మనం ఆర్ తీసుకొచ్చి ముందు పెడతాం, వి తర్వాత పెడతాం. ఏదైనా క్వశ్చన్స్ అనేవి మనకి ఎప్పుడైనా ఆక్సిలరీ వర్బ్స్ are helping వర్బ్స్తోనే start అవుతాయి అనమాట. దీంట్లో we are in the మార్కెట్లో ఏఆర్ఈఆర్ అనేది హెల్పింగ్ వర్బ్ కాబట్టి దాన్ని క్వశ్చన్ చేయాలంటే మనం ముందు తీసుకొచ్చి పెట్టాలి అంతే. Are we in the market, మేము మార్కెట్లో ఉన్నాము అంట. We are not in the market, negative sentence, మేము మార్కెట్లో లేము. We are not in the market, we are not in the market అనేసి, లేదంటే on we aren't in the market, we aren't in the market. Contraction form అంటే ఆర్ నాట్కి కాంట్రాక్షన్ ఏంటంటే ఆంట్ అనమాట. We aren't in the market అంటే మేము మార్కెట్లో లేము. Aren't we in the market, మేము మార్కెట్లో లేము. Aren't we in the market, మేము మార్కెట్లో లేము. అట్లా అట్లా మీరు ప్రాక్టీస్ చేయండి మీ ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ మీ క్లోజ్గా ఉన్న వాళ్ళతో ఇట్లా ప్రాక్టీస్ చేయండి. వాళ్ళని తెలుగులో అడగమనండి, మీరు ఇంగ్లీష్లో చెప్తా పోండి. అట్లా మీరు ఇంగ్లీష్లో చెప్పండి, వాళ్ళని తెలుగులో చెప్పమనండి. అట్లా ఒకరికొకరు ప్రాక్టీస్ చేసేసుకోవచ్చు. అంటే ఒక పేరుగా ఫామ్ అయిపోయి మీకు మీరు ప్రాక్టీస్ చేసుకున్నారండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ప్రాక్టీస్ చాలా లైవ్గా ఉంటుంది. ఏమైనా మీకు తొందరగా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. బట్ అఫ్ కోర్స్ నేను కూడా లైవ్గానే మీకు చెప్పే అంశాలు ఉన్నాయనుకోండి, మళ్ళీ మళ్ళీ నా వీడియోని చూడండి, అట్లా చెప్పే అట్లా ప్రాక్టీస్ చేయండి. వాళ్ళు థియేటర్లో ఉన్నారు.
They are in the they are in the theatre. వాళ్ళు థియేటర్లో ఉన్నారా? Are they in the theatre? వారు థియేటర్లో లేరు. They aren't in the theatre. వాళ్ళు థియేటర్లో లేరా? Aren't they in the theatre? అట్లా అనమాట. వాళ్ళు మార్కెట్లో ఉన్నారు. They are in the market. వారు మార్కెట్లో ఉన్నారా? Are they in the market? వారు మార్కెట్లో లేరు. They aren't in the market. వారు మార్కెట్లో లేరా? Aren't they in the market? ఇట్లా అనమాట. They they కూడా ప్లూరలే కదా, వి ప్లూరలే కదా. అట్లా యూ కూడా, you considers అంటే యూలో ఏంటంటే మనకు నువ్వు మీరు అని కూడా అంటాం, but it takes plural verbs అనేది రూల్ అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. You are in the classroom అంటే మీరు క్లాస్ రూమ్లో ఉన్నారు. Are you in the classroom? మీరు క్లాస్ రూమ్లో ఉన్నారా? You aren't in the classroom. మీరు క్లాస్ రూమ్లో లేరు. Aren't you in the classroom? మీరు క్లాస్ రూమ్లో లేరా? ఎట్లా అనమాట. You are in the market. మీరు మార్కెట్లో ఉన్నారు. Are you in the market? మీరు మార్కెట్లో ఉన్నారా? You aren't in the market. మీరు మార్కెట్లో లేరు. Aren't you in the market? మీరు మార్కెట్లో లేరా? ఇట్లా యూతో number of examples. You are in the meeting. మీరు మీటింగ్లో ఉన్నారు. Are you in the meeting? మీరు మీటింగ్లో ఉన్నారా? You are not in the meeting అంటే you aren't in the meeting. మీరు మీటింగ్లో లేరు. Aren't you in the meeting? మీరు మీటింగ్లో లేరా? ఇట్లా అనమాట. యూతో అంటే ప్లూరల్ ఏదైనా సరే. But of course, where are grapes? Grapes are in the box. Grapes are in the box noun తోటి గ్రేప్స్ అనేది ప్లూరల్, మోర్ దాన్ వన్ కాబట్టి grapes are in the మా grapes are in the box. Are grapes in the box? Grapes aren't in the box. Aren't grapes in the box? ఇట్లా అనమాట. Where are biscuits? Biscuits are in the tray. Are biscuits in the tray? Biscuits aren't in the tray. Aren't biscuits in the tray? ఇట్లా అనమాట biscuits. Where are chocolates? Chocolates are in the jar. Are chocolates in the jar? Chocolates aren't in the jar. Aren't chocolates in the jar? ఇట్లా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అండి. ఏవి ఎక్కడ ఉన్నాయని అడిగినప్పుడు అక్కడ ఉన్నాయని ప్లూరల్తో చెప్తాం మనం ఆర్ అనమాట. వేర్ are they? వాళ్ళు ఎక్కడున్నారు? వేర్ are they? వాళ్ళు ఎక్కడున్నారని ఎవరిని అడిగారు అనుకోండి, మిమ్మల్ని ఏం చెప్తారు? They are in the meeting. వాళ్ళ మీటింగ్లో ఉన్నారు. Are they in the meeting? వాళ్ళ మీటింగ్లో ఉన్నారా? They aren't in the meeting. వాళ్ళ మీటింగ్లో లేరు. Aren't they in the meeting? వాళ్ళ మీటింగ్లో లేరా? ఇట్లా అనమాట. ఇట్లా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్. ఈ యామ్, is, are అనేవి చాలా very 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 important be forms అండి ఇన్ our daily conversation. అంటే చాలామంది ఈ బేసిక్స్ అంటే ఇప్పుడు యామ్ అంటే ఉన్నాను అని, ఐకి ఎక్స్క్లూజివ్ ఐతో వాడతామని, ఈజ్ అనేది ఉన్న ఉండటం అనమాట, అంటే థర్డ్ పర్సన్ సింగులర్స్కి మనం వాడతామని, he she it వచ్చినప్పుడు ఈజ్ వాడతామని, ఏఆర్ఈ ఆర్ అనేది సబ్జెక్ట్స్ ప్లూరల్ ఫామ్లో ఉన్నప్పుడు ఆర్ వాడతామని, ఇది బేసిక్గా గుర్తుపెట్టుకొని మరి యామన్నా ఉన్న ఉన్నాను అని వస్తుంది, ఈజ్ అంటే ఉన్నది ఉన్నాడు అని వస్తుంది, ఆర్ అంటే ఉన్నవి ఉన్నారు అంటాం, థింగ్స్కి అయితే ఉన్నవి అంటాము, మనుషులకైతే ఉన్నారు అంటాం, అంతే కదా. They are in the meeting అంటే వాళ్ళు మీటింగ్లో ఉన్నారు అంటాం.
We are in the meeting, మేము మీటింగ్లో ఉన్నాము అంటాం. You are in the meeting, మీరు మీటింగ్లో ఉన్నారు అంటారు. ఐ దగ్గరికి వస్తే ఏమంటాం? I'm in the meeting. I అంటే ఐకి ఎక్స్క్లూజివ్గా మనకు యామ్ అనేది ఉంది కాబట్టి. He is in the meeting, ఆమె మీటింగ్లో ఉన్నది. Is in the meeting, అతను మీటింగ్లో ఉన్నాడు. She is in the market, ఆమె మార్టింగ్ మార్కెట్లో ఉంది. She is in the meeting, ఆమె మీటింగ్లో ఉంది. She is at home, ఆమె ఇంటి దగ్గర ఉన్నది. ఇట్లా అనమాట. అంటే మీరు ఎప్పుడైతే she is at home అనుకున్నప్పుడు దానికి మళ్ళీ four forms, four types of sentences వెంటనే ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే అది చాలా ఈజీ ఉంటుంది. ఇది చాలా అవసరం కదా, కదా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది కంపల్సరీ కదా, ఎక్స్చేంజ్ ఆఫ్ డైలాగ్స్ కదా. కాబట్టి she is in the she is at home అన్నప్పుడు is she at home, she isn't at home, isn't she at home. She is at home అన్నప్పుడు ఆమె ఇంటి వద్ద ఉన్నది. ఆమె ఇంటి వద్ద ఉన్నదా అని క్వశ్చన్ చేయాలన్నప్పుడు is she at home అంటాం. ఆమె ఇంటి వద్ద లేదు, she isn't at home. Isn't she at home, ఆమె ఇంటి వద్ద లేదా, ఇట్లా అనమాట. Is he at home, అతను ఇంటి వద్ద ఉన్నాడా అని ఎవరిని అడుగుతారు మిమ్మల్ని. మీరు అయినా ఎవరిని అడగాలంటే ఏం అడుగుతారు? Is he at home అంటారు. అతను is not at home, అతను ఇంటి దగ్గర లేడనుకోండి, ఏం చెప్తారు? He isn't at home, అతను ఇంటి వద్ద లేడు. Isn't he at home, అతను ఇంటి వద్ద లేడా? లేడు. ఎక్కడున్నాడు మరి అతను? అతను ఆఫీస్లో ఉన్నాడని చెప్పాలనుకోండి, వెంటనే ఏమొస్తుంది సెంటెన్స్ మనకి? Is at is in the office. In the office అంటాం మనం. హోమ్ అన్నప్పుడు ఎట్ హోమ్ అంటాము, గుర్తుపెట్టుకోవాలి. ప్రిపోజిషన్స్ రూల్స్ కూడా కొన్ని ఉంటాయంటే మనకి ఎప్పుడు ఏమి యూజ్ చేయాలనేది. బట్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు is at home అంటాము, ఆఫీస్లో ఉన్నప్పుడు is in the office అంటాము. ఆఫీస్లో ఉన్నాడా, అతను ఆఫీస్లో ఉన్నాడా అని అడగాలనుకోండి, is in the office అంటాం. మళ్ళీ అతను ఆఫీస్లో లేడు అని చెప్తే isn't in the office. అతను ఆఫీస్లో లేడా అంటే మళ్ళీ isn't he in the office. ఇవే కదండి క్వశ్చన్ చేయడం, స్టేట్మెంట్ ఇవ్వడం, పాజిటివ్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, నెగిటివ్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, పాజిటివ్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, దాన్ని మళ్ళీ క్వశ్చన్గా అడగటం, నెగిటివ్ స్టేట్మెంట్ ఒకటి ఇవ్వడం, దాన్ని మళ్ళీ క్వశ్చన్గా అడగటం. అంటే positive interrogative, negative interrogative, positive interrogative, negative interrogative, ఇవే కదా సెంటెన్సెస్ ఉంటాయి ఎక్కడ పోయినా మీరు. సో ఇట్లా యామ్ is are అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యామ్ is are అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక వాజ్ వర్ ఉన్నాయి నెక్స్ట్ పాస్ట్. ఇప్పుడు యామ్ is are ఏమో ఆల్వేస్ రిఫర్ ప్రజెంట్ టెన్స్ అనమాట. ఇక next followed by was were, was W A S was, W E R E were. Was అంటే it is always used for singular, అంటే when the subjects are singular form we take was అనమాట. ఇక వర్ అనేది డబ్ల్యూఈఆర్ఈ వర్ అంటే ప్లూరల్ అనమాట. అంటే when the subject is in plural form we take were అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడు, ఐ ఉందనుకోండి, I was in the market yesterday, నేను నిన్న మార్కెట్లో ఉంటిని. ఎస్టర్డే, ఎగో ఇట్లాంటి పాస్ట్ యాడ్వర్బ్స్ తోటి మనం యూజ్ చేస్తాం. ఆఫ్ కోర్స్ ఇప్పుడు I was in the market అంటే అర్థమైంది, I'm in the market అంటే at present you're in the market అని అర్థం. I was in the market అంటే నువ్వు మార్కెట్లో ఉంటివి అంటే ఇప్పుడు కాదు ఇంతకుముందు ఉన్నావు అని చెప్పడం అనమాట. I was in the market.
అట్లా అంటే వాజ్తో he was in the market, he was in the office, అతను ఆఫీస్లో ఉన్నాడు. She was in the she was at home, ఆమె ఇంటి వద్ద ఉండెను. She was in the market, ఆమె మార్కెట్లో ఉండెను. ఇట్లా. It was in the cupboard, అది మా అది కబోర్డ్లో ఉండెను. ఇదంతా పాస్ట్ టెన్స్ అనమాట. పాస్ట్ టెన్స్ పాస్ట్ టెన్స్లో మనకు రెండే ఉంటాయి. ఒకటి సింగులర్ అంటే subjects, when the subjects are in singular form was తీసుకుంటాం, when the subjects are in plural form were తీసుకుంటాం. రెండే ఉంటాయి మీకు, వాజ్ వర్. ఈ రెండు కూడా పాస్ట్ మీనింగే ఇస్తాయి. సో I I అన్నప్పుడు I was in the market. మళ్ళీ దీన్ని మీరు ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో ప్రాక్టీస్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. Was I in the market, నేను మార్కెట్లో ఉంటినా. I was not in the market, నేను మార్కెట్లో లేకుంటేనే. అంటే I wasn't in the market. Was నాట్కు contraction ఇది మళ్ళీ wasn't. I wasn't in the market, నేను మార్కెట్లో లేకుంటేనే. Wasn't I in the market, నేను మార్కెట్లో లేకుంటేనా అని మళ్ళీ నెగిటివ్ ఇంటరాగేటివ్ అడుగుతారు మీరు. He was in the office, అతను ఆఫీసులో ఉండెను. అంటే ఉండే, not now, earlier. He he was in the office one hour ago, అంటే ఒక గంట క్రితం అతను ఆఫీస్లో ఉండే, అంటే ఇప్పుడు లేడు అని అర్థం. He was in the office, అతను ఆఫీస్లో ఉండే. Was he in the office, అతను ఆఫీస్లో ఉండేనా? He wasn't in the office, అతను ఆఫీస్లో లేకుండెను. Wasn't he in the office, అతను ఆఫీస్లో లేకుండేనా? అట్లా ఒక మీనింగ్ అట్లా వస్తుంది. అట్లాగే she she was in the market, ఆమె మార్కెట్లో ఉండెను. Was she in the market, ఆమె మార్కెట్లో ఉండేనా? She wasn't in the market, ఆమె మార్కెట్లో లేకుండెను. Wasn't she in the market, ఆమె మార్కెట్లో లేకుండేనా? ఇట్లా అనమాట. Number of number of sentences you can go on practicing like అనేది అట్లా. It was in the cupboard, అది కబోర్డ్లో ఉండెను. Was it in the cupboard, అది కబోర్డ్లో ఉండేనా? It wasn't in the cupboard, అది కబోర్డ్లో లేకుండెను. Wasn't it in the cupboard, అది కబోర్డ్లో లేకుండేనా? అట్లా వాజ్. తర్వాత వర్డ్తో చూద్దాం. వి వి తీసుకున్నాం అనుకోండి, సబ్జెక్ట్స్ ప్లూరల్ కదా. We were in the market, మేము మార్కెట్లో ఉంటిమి. ఉంటిమి, not now. We were in the market. Were we in the market, మేము మార్కెట్లో ఉంటిమా? We weren't in the market, మేము మార్కెట్లో లేకుంటిమి. Weren't we in the market, మేము మార్కెట్లో లేకుంటిమా? అట్లా వీతో we were. అట్లా you you were in the meeting, నువ్వు మీటింగ్లో ఉంటివి. Were you in the meeting, నువ్వు మీటింగ్లో ఉంటివా? You weren't in the meeting, నువ్వు మీటింగ్లో లేకుంటివి. Weren't you in the meeting, నువ్వు మీటింగ్లో లేకుంటివా? ఇట్లా అనమాట. యూతో వి కానీ యూ కానీ ప్లూరల్ తీసుకుంటుంది కాబట్టి వర్తో వాడతాం. అట్లా they were in the they were in the they were in the village, వాళ్ళ గ్రామంలో ఉన్నారు. Were they in the village, వాళ్ళ గ్రామంలో ఉన్నారు. They weren't in the village, వాళ్ళ గ్రామంలో లేకుండెను. అంటే ఉన్నారని తెలుగులో అంటాం, లేకుండేనని స్పష్టమైన వాడు అనమాట. Weren't they in the village, వాళ్ళ గ్రామంలో లేకుండేనా? Where were they earlier, ఇంతకుముందు వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు అంటే they were in the village, earlier వాళ్ళు దే విలేజ్లో ఉండేవాళ్ళు అని చెప్పడం. Were they in the village, వాళ్ళ విలేజ్లో ఉండేవాళ్ళు. They weren't in the village, వాళ్ళ విలేజ్లో లేకుండ్రి. Weren't they in the village, వాళ్ళ విలేజ్లో లేకుండిరా? అట్లా అనమాట. వర్ అట్లా was were was were always refer, remember that past tense అనమాట. పాస్ట్ ఎగ్జిస్టెన్స్ ఇది.
I was in the market yesterday. నేను నిన్న మార్కెట్లో ఉంటేని. Was I in the market yesterday? నేను నిన్న మార్కెట్లో ఉంటినా? I wasn't in the market yesterday. నేను నిన్న మార్కెట్లో లేకుంటేనే. Wasn't I in the market yesterday? నేను నిన్న మార్కెట్లో లేకుంటేనా? అట్లా. She was at home yesterday. ఆమె నిన్న ఇంట్లో ఉండాను. Was she at home yesterday? ఆమె నిన్న ఇంట్లో ఉండినా? She wasn't at home yesterday. ఆమె నిన్న ఇంట్లో లేకుండాను. Wasn't she at home yesterday? ఆమె నిన్న ఇంట్లో లేకుండేనా? ఇట్లా అనమాట. He was in the office yesterday. అతను నిన్న ఆఫీస్లో ఉండాను. Was he in the office yesterday? అతను నిన్న ఆఫీస్లో ఉండేనా? He wasn't in the office yesterday. అతను నిన్న ఆఫీస్లో లేకుండాను. Wasn't he in the office yesterday? అతను నిన్న ఆఫీస్లో లేకుండేనా? ఇట్లా number of sentences should go on practicing like anything అండి ఆన్ your own. ఇట్లా am is are present tense చెప్పుకున్నాము, వాజ్ వర్ పాస్ట్ టెన్స్ చెప్పుకున్నాము. Subject object subject object మారుస్తూ number of sentences you can go on framing on your own until you got full skills of pronunciation and uh, delivering of your dialogues and speeches and everything what not. మీకు వచ్చేంత వరకు వాటిని దయచేసి ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూనే ఉండండి. సింపుల్ అండి, యాజ్ సింపుల్ యాజ్ that. ఏముంది, ప్రాక్టీస్ చేయాలి. I hope that you all understood this class so well, and I hope that definitely you will be practicing these exercise like anything. దయచేసి మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కామెంట్ బాక్స్లో పెట్టండి. Let me know, let me know what you want, let me know what you wanted, let let me know what you are wishing. అప్పుడు మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి మీకు ఇంకా ఎట్లా కావాలి, ఎలా ఉండాలి. I will be always at your service. I'm here only to help you. నాకు తెలిసింది ఏదో మీతో షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం. మీరు సిన్సియర్గా ప్రయత్నం చేస్తూ ఉంటారు, నేను సిన్సియర్గా చెప్తూ ఉంటాను. One day you all will become a wonderful speakers in English. No doubt in that. I'm fully confident in that. I'm very much confident in that. Will you? Definitely you will also have lot of confidence in you. ఎందుకంటే ఈ క్లాసెస్ చూసే కొద్దీ మీరు ఆత్మవిశ్వాసం డెఫినెట్గా పెరుగుతుందండి, దాంట్లో డౌటే లేదు. ఇట్లా. So that's all for today. ఇవాళ మనం am is are, was were వాటి ఎగ్జాంపుల్స్ అవి ఇచ్చుకున్నాము, మీనింగ్స్, ఎగ్జాంపుల్స్. వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేయండి దయచేసి. అట్లా ఈ బీఫామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత మీకు స్పెసిఫికేషన్స్, కొన్ని కొన్ని వీటికి ఒక పెక్యులర్ మీనింగ్స్, పెక్యులర్ కాంటెక్స్ట్లు కాంటెక్స్ అవన్నీ కూడా ఉంటాయి. అవి కూడా నేను బై బై అండ్ బై చెప్తూ ఉంటాను. కొంచెం extraordinary and highly where we are suppose to focus అనే అంశాలు కొన్ని ఉంటాయి. వాటి మీద కూడా నేను ఫోకస్ చేసి మీకు కమింగ్ క్లాసెస్లో చెప్తూ ఉంటాను డెఫినెట్గా. ఎవరు చెప్పని కొన్ని అంశాలు కూడా నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎవ్రీ డే సీరియస్గా ఒక క్లాస్ ఉంటుంది మీకు. So in a playful manner, in an enjoyable manner, you please learn and practice. Love you all once again.
I'm your Chittaluri. Have a nice day.